హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ గాల్లో మేడలు కట్టిస్తాం. శివ ఇండియాలో తాను చేసే జాబ్ విసుగొచ్చి రిజైన్ చేసి లండన్లో ఒక పెద్ద మాల్లో సేల్స్మ్యాన్ ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టుకున్నాడు. అది ప్రపంచంలోనే అతిపెద్ద మాల్. గుండు సూది నుండి ఇంపోర్టెడ్ కార్ల వరకు అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇంతకుముందు సేల్స్మ్యాన్గా ఎక్కడైనా పనిచేశావా? ఇంటర్వ్యూలో అడిగాడు బాస్. చెయ్యలేదు. సరే, రేపొక్కరోజు పనిచేయి, నీ సేల్స్ని బట్టి చూద్దాం. తర్వాత రోజు పనిలో దిగాడు శివ. సాయంత్రం ఆరు గంటలకి బాస్ వచ్చాడు. ఈరోజు ఎంతమంది కస్టమర్స్కి సేల్స్ చేశావు? సార్, కేవలం ఒక్కరు బదులిచ్చాడు శివ. ఒక్కరేనా? నువ్వు గమనించావా? ఇక్కడందరూ కనీసం నలభై నుండి యాభై మందికి అమ్మకాలు జరుపుతారు. సరే, ఎంత ఖరీదైన సేల్ చేసావో చెప్పు. ఎనిమిది కోట్ల రూపాయలు చెప్పాడు శివ. ఏమిటి? అదిరిపడ్డాడు బాస్. అంత ఖరీదైన వస్తువు ఏది అమ్మావు? అడిగాడు. ఒక పెద్ద ఆయనకి చేపలు పట్టే పెద్ద గేలం అమ్మాను. గేలం ఖరీదు నువ్వు చెప్పినంత ఎక్కువ కాదే అన్నాడు బాస్. పూర్తిగా వినండి. తర్వాత ఆ గేలానికి సరిపడే రాడ్డు, ఒక గేరు అమ్మాను. ఎక్కడ చేపలు పట్టాలనుకుంటున్నాడో అడిగితే దూరంగా నది ఒడ్డున అని చెప్పాడు. దానికన్నా ఒక బోటులో వెళ్తూ నది మధ్యలో చేపలు పడితే బాగుంటుందని, మంచి చేపలు సులభంగా పట్టవచ్చని ఒప్పించి బోట్ స్టోర్లో ఒక స్కూనర్ బోటు డబుల్ ఇంజన్ ఉన్నది కొనిపించాను. ఆ పెద్ద మనిషి తన జీప్ కెపాసిటీ తక్కువని ఆ బోట్ని తీసుకుపోలేదని చెప్పాడు. అప్పుడు ఆటోమొబైల్ డిపార్ట్మెంట్లో ఒక కొత్త డీలక్స్ బ్లేజర్ కొనిపించాను. తర్వాతే అక్కడే నది ఒడ్డున ఉండటానికి క్యాంపింగ్ డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చిన ఆరు స్లీపర్ల ఇగ్లూ క్యాంప్ టెంట్, దానిలో ఉండటానికి కావలసిన భోజన సామాగ్రి ప్యాక్ చేయించాను. బాస్ ఆశ్చర్యంతో అడిగాడు, ఇవన్నీ ఒక గేలం కొనడానికి వచ్చిన వారితో కొనిపించావా? లేదు సార్ బదులిచ్చాడు శివ. మరి అన్నాడు బాస్. ఆయన నిజానికి ఒక తలనొప్పి టాబ్లెట్ కోసం వచ్చాడు. తలనొప్పిని టాబ్లెట్తో కన్నా చేపలు పట్టే హాబీ ద్వారా బాగా తగ్గించుకోవచ్చు అని ఒప్పించాను. అరే యార్, ఇంతకీ నువ్వు ఇండియాలో ఏం ఉద్యోగం చేసేవాడివి? అడిగాడు బాస్. ఓ కార్పొరేట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం చేసేవాణ్ణి సార్. టీచర్కి సేల్స్కు ఏమిటి సంబంధం? అడిగాడు బాస్. ఏబీసీడీలు నేర్పమని వస్తే పదేళ్ల తర్వాత వచ్చే ఐఐటి, నీట్, సివిల్స్ ర్యాంకు పేరు మీద ఫీజులు వసూలు చేసేవాళ్ళం. ఫీజులో ఐదు వేలు రాయితీ ఇస్తామని చెప్పి చేర్చుకునేవాళ్ళం. చేరాక దోబీకి ఐదు వేలు, పాకెట్ మనీ పదివేలు, పుస్తకాలకు ఇరవై వేలు, మెటీరియల్ ఇరవై వేలు, ఫోన్ కార్డుకి మూడు వేలు, ఇలా మా ప్రభుత్వాల పన్నులకు మించి పిండేవాళ్లం చెప్పాడు శివ. బిత్తరపోయిన బాస్, నీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మను, ఇంకా సేల్స్ మ్యాన్లను పెంచుతాం అని అతనికి రెట్టింపు జీతం ఇచ్చి ఉద్యోగంలో పెట్టుకున్నాడు. ఇదండి ప్రస్తుత మన విద్యా సంస్థల పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.